మదర్స్ డే శుభాకాంక్షలు. ఒకవేళ నా నాకంటే చిన్నవాళ్ళు ఉన్నారు, నాకంటే పెద్దవాళ్ళు కూడా ఉన్నారు, నాతో సమానమైన వారు కూడా ఆడవాళ్ళు ఇక్కడ ఉన్నారు. అయితే కట్టుకున్న భార్యనైనా కూడా మనం తల్లిగా భావించే పరిస్థితులు వేదాల్లో రాసి ఉంది అని. కాబట్టి అందరికీ కూడా, ఎందుకంటే మీరు సహాయం చేసేటప్పుడు మాకు తల్లిలే, నాకు ఏదైనా సహాయం చేస్తున్నప్పుడు నాకు తల్లి లాంటి వాళ్ళే, అన్నం పెడుతున్నప్పుడు నాకు తల్లి లాంటిది. కాబట్టి నేను ఆ భావంతో అందరికీ కూడా మదర్స్ డే శుభాకాంక్షలు మీకు తెలియజేస్తున్నాను. మీరు కూడా తల్లిని చెప్పండి, పిల్లలైన వారు తర్వాత చెప్పండి. ఎందుకంటే అందరికంటే ప్రాముఖ్యమైన తల్లి తండ్రి మనకు దేవుడు కాబట్టి, ఆ దేవుడే తల్లిని భూలోకంలో మనకి ఇచ్చాడు కాబట్టి ఆ మొదట దేవుణ్ణి గౌరవించి ఆ శుభాకాంక్షలు ఎవరికైనా తెలియజేసుకోండి.